Hello everyone, welcome to my channel. నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఈ Tulip sleeves ఎట్లా కుట్టుకోవాలనేది చూపిస్తాను. దీన్ని మనం ఫిష్ కట్ స్లీవ్స్ అని కూడా అనొచ్చు. ఓకే, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో స్లీవ్ వేసుకుంటే. ఓకే, ఈ స్లీవ్ మనం ఎట్లా కుట్టుకోవాలి, దీనికి ఎట్లా మెజర్మెంట్ తీసుకోవాలనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఓకేనా?
ముందుగా లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఫస్ట్ కింద ఒక మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే అది కుట్లలోకి వెళ్ళడానికి అని చెప్పి. ఇప్పుడు మన ఒరిజినల్ మెజర్మెంట్ 4 ఇంచెస్ అనమాట. ఓకే, 4 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే ఫోల్డ్ చేసినామో అక్కడి నుంచి 1.5 ఇంచెస్ కింద పైన మార్క్ చేసేసుకోవాలి. ఓకే, మార్క్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ షేప్లో దాన్ని లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన ఒరిజినల్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఓకే, స్లీవ్ విడ్త్ వచ్చేసి నాకు 5 ఇంచెస్ వచ్చింది, ఆర్మ్ విడ్త్ 6 ఇంచెస్ వచ్చేసింది. వీటిని మనం కలిపేసుకోవాలన్నమాట. అంటే మనం స్లీవ్ ఏ విధంగా అయితే మనం మార్క్ చేసుకొని కట్ చేసుకుంటామో అదే విధంగా మనం మార్క్ చేసుకోవాలి. కాకపోతే స్టార్టింగ్లో మాత్రం 1.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ అక్కడ స్టార్టింగ్లో ఒక 1 ఇంచ్ మనం స్ట్రైట్గా మార్క్ చేసుకొని మనం క్రాస్ కిందికి తీసేసుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా కిందికి నీట్గా డ్రా చేసేసుకోవాలి. ఈ 1.5 ఇంచెస్ ఎందుకు మార్క్ చేసుకున్నామంటే మనము రెండు సపరేట్గా ఫిష్ కట్ స్లీవ్స్ చేసాం కాబట్టి ఆ 1.5 ఇంచెస్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం స్లీవ్ అనేది కట్ చేసేసుకుందాం. ఇది జనరల్గా 1.5 ఇంచెస్ అనేది మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నాము, మిగతా అంతా మన స్లీవ్ ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, మనం ఎక్కడైతే 1.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నామో అక్కడ ఒక్కసారి మనం చిన్న కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే అది ఒక గుర్తు కోసం అని చెప్పి. ఓకే, ఇప్పుడు కింద నుంచి ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పైన నుంచి ఒక 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఎందుకంటే మనకి షేప్ అనేది రావడానికి అని చెప్పి మనం అట్లా మార్క్ చేసేసుకుంటాం. ఇప్పుడు 2 ఇంచెస్ నుంచి కలుపుకుంటూ 1 ఇంచ్ దగ్గర ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడి నుంచి కిందికి వచ్చేసేయాలి మనం నీట్గా, ఎందుకంటే దీనివల్ల మనకి ఫిష్ షేప్ అనేది కనిపిస్తుంది కాబట్టి. ఓకే, ఎగ్జాక్ట్ 2 ఇంచెస్ అని ఎగ్జాక్ట్ 1 ఇంచెస్ అనే కాదు, మనకు నచ్చిన షేప్లో వచ్చేటట్టు మీరు ఎంతైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఈ 4 ఇంచెస్ స్లీవ్కి 2 ఇంచెస్ అనేది పైనుంచి మార్క్ చేసుకున్నా. అదేవిధంగా కిందికి వచ్చేసి కింద కూడా షేప్ డ్రా చేసేసుకుంటే మనకి షేప్ కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం మొత్తం పైన వరకు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గర నుంచి సన్నంగా చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఏరియాలో చూడండి, నీట్గా సన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ రెండింటిని జాయిన్ చేసుకున్నట్టు చూపిస్తున్నా. ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ లైనింగ్ క్లాత్ దానిపైన పెట్టుకొని ఈ షేప్లో మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి.
ఎందుకు యాక్చువల్గా 1.5 ఇంచెస్ తీసుకున్నామంటే ఇది ఒక మోడల్ అనమాట. మనం ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా ఏమి అవసరం లేకుండా ఈ ఉన్న లైనింగ్ క్లాత్లోనే మనం సెట్ చేసేసుకుంటాం అనమాట. లేదంటే కొంతమంది ఫస్ట్ పేపర్ పైన కట్ చేసుకొని లైనింగ్ క్లాత్ని 2 ఫోల్డ్స్గా వేసుకొని ఇట్లా కట్ చేసుకుంటారు. ఈ 1.5 ఇంచెస్ అనేది మనం కొంచెం ఎక్స్ట్రా స్లీవ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం దీంట్లో రాంగ్ సైడ్స్ ఏవో చెక్ చేసుకొని వాటిపైన ఇంటూ మార్క్ చేసేసుకున్నా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అండ్ ఒరిజినల్ క్లాత్ని మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. ఓకే, రెండింటిని కూడా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. మనకి ఈ ఫిష్ కట్ అనేది ఇంకో మోడల్ కూడా ఉంటుంది. ఎట్లా అంటే ఫస్ట్ మనం పేపర్ పైన కట్ చేసేసుకొని ఆ పేపర్ని లైనింగ్ క్లాత్ పైన పెట్టేస్తే మనకి ఈ విధంగా 2 స్లిట్స్ వస్తుంది. సో దాని విధంగా చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ 1.5 ఇంచెస్ కానీ 2 ఇంచెస్ కానీ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని మనం కొంచెం కట్ చేసేసుకుంటే కూడా మనకి ఫిష్ కట్ స్లీవ్ వస్తుంది. ఇదైతే చాలా ఈజీ స్లీవ్. దీన్ని ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్తోనే జాయిన్ చేసేసుకుందాం ఇప్పుడు. కానీ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది స్లీవ్ అయితే. ఓకే, ఇప్పుడు మనం ఎక్సెస్ క్లాత్ ఏదైతుందో మెయిన్ ఫ్యాబ్రిక్ అది కట్ చేసేసుకోవాలి. నీట్గా కట్ చేసేసుకోవాలి. కొంచెం మనం పేషెన్స్తో ఉంటే మనకి బ్యూటిఫుల్ స్లీవ్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా, చాలా ఈజీగా ఉంటుంది స్లీవ్ అనేది. మీరు ఈ వీడియోని ఒకటికి 2 సార్లు చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, మనం నచ్చినట్టు మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఈ తులిప్ స్లీవ్స్కి మనం పొట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు, ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఫస్ట్ అయితే సింపుల్గా నార్మల్గా ఎట్లా మనం ఈ స్లీవ్స్ కట్ చేసుకోవాలనేది కుట్టుకోవాలనేది చూపిస్తుంది ఈ వీడియోలో. ఓకే, ఈ విధంగా ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇట్లా రెండు అయిపోయిన తర్వాత మనం ఒక 1.5 ఇంచెస్ విడుతున్న ఒక చిన్న క్లాత్ తీసుకోవాలి, క్రాస్ పీస్ తీసుకుని దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇది ఎందుకంటే పైపింగ్ కోసం అనమాట. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎక్సెస్ క్లాత్ని కూడా మనం కట్ చేసేసుకోవాలి. దీన్ని కూడా చూడండి, ఇక్కడ ఎక్సెస్ క్లాత్ ఉంది కదా సైడ్కి, దాన్ని నీట్గా ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. మనం పైపింగ్ వేస్తే చాలా నీట్ లుక్ వస్తుంది. పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది, కానీ పైపింగ్ వేసుకుంటేనే చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది స్లీవ్. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ ఒరిజినల్ మెయిన్ ఫ్యాబ్రిక్ని కింద లైనింగ్ క్లాత్ని పైన వేసుకొని మనకి ఎంత విడతలో కావాలో పైపింగ్ అనేది అంత విడతలో వేసేసుకోవచ్చు. ఓకే, ఇట్లా లైనింగ్ క్లాత్ని చిన్నగా వేసుకోవడం వల్ల మనకి పైపింగ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఇట్లా వేసుకోవడం వల్ల. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని మనం పైపింగ్ క్లాత్ పైన పెట్టుకున్నాం అనుకో, మనం ఎంత వేసుకుంటున్నామో పైపింగ్ అనేది అర్థం కాదు. కాబట్టి ఇట్లా లైనింగ్ క్లాత్ పైన పెట్టుకొని మనం పైపింగ్ వేసే క్లాత్ని కింద పెట్టుకుంటే మనకు కావాల్సినంత ఎంత సన్నంగా కావాలంటే అంత సన్నంగా పైపింగ్ వేసుకునే ఛాన్సెస్ ఉంటుంది.
సో ఇప్పుడు క్లాత్ పైపింగ్ క్లాత్ జాయిన్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ మనం కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనకి పైపింగ్ టర్న్ అవ్వాలి కాబట్టి. ఓకే, చూడండి ఇప్పుడు ఈ విధంగా మనం టర్న్ చేసేసుకోవాలి. నీట్గా మెల్లిగా స్టిచ్ చేసేసుకుంటూ రావాలి. ఎగ్జాక్ట్ మెరూన్ కలర్ క్లాత్ పక్కనే కొంచెం పక్కలోనే మనం స్టిచ్ చేసేసుకుంటూ రావాలి. ఓకే, చూడండి ఎంత సన్నంగా నీట్గా వస్తుందో. అవసరమైతే థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర థ్రెడ్ లేదు కాబట్టి నేను నార్మల్గా డైరెక్ట్గా పైపింగ్ వేసేసుకుంటున్నా. ఓకే, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం థ్రెడ్ కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక పాదం మందంలో పైనుంచి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం ఇంకొక పీస్ కూడా ఇదే విధంగా పైపింగ్తో రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఈ రెండు పీసెస్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని పైన స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడైతే మనం మార్క్ కట్ చేసుకున్నామో అవి రెండు కలిసేటట్టు చూసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకోటి ఇక్కడ కావాలంటే కూడా మీరు సైడ్కి స్టిచ్ వేసేసుకోవచ్చు, నేనైతే ఏం వేయట్లేదు. ఓకే, పైన స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం థ్రెడ్ కట్ చేసేసుకొని ఒక్కసారి స్లీవ్ చెక్ చేసేసుకుందాం ఎట్లా వచ్చిందనేది. ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Okay, thank you for watching.